Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టమాటో మార్కెట్లో ఆఫ్టర్ టమాటా ఆక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత టమాటా ధరలు ఏ విధంగా పడ్డాయి, సో మార్నింగ్ లాగానే జరిగిందా, సో ఈ వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 28వ తేదీ డిసెంబర్ నెల 2023వ సంవత్సరం. అండ్ నిన్న మొన్నటితో పోలిస్తే కనుక ఈరోజు 20-30 రూపాయలు సూపర్ టాప్లో తగ్గింది అని చెప్పానండి ఆల్రెడీ వీడియోలో, 7 గంటల వీడియోలో. సో ఈరోజు 8 గంటలు అంటే ఆక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మ్యాక్సిమం అన్ని మండీల టమాటో ఆక్షన్ కంప్లీట్ అయిపోయేసరికి సూపర్ టాప్ 280 అండి, 260, 270, 280 ఇవి సూపర్ టాప్లు. యావరేజ్ 50 రూపాయల నుంచి 250. మనకి మార్కెట్లో ఎక్కువగా వినిపించే ధరలు 100, 120, 130, 150, 170, 180, 200 ఈ ప్రైజెస్ ఎక్కువగా వినిపిస్తాయి అన్నమాట. అండ్ సెకండ్ క్వాలిటీ కాయలు ఎక్కువగా వస్తున్నాయి. ఇదండి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ టమోటా ధరల ఇన్ఫర్మేషన్. మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. And thank you for watching this video. Daily updates కోసం please subscribe my channel and thank you for watching this video.